Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే వెడ్నెస్డే రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆ రోజు ఏమేమి చేశాను ఏంటి అనేది వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. టైం వచ్చేసి 6 అలా అవుతుందండి. సో లేవగానే బయట చిన్న క్లిప్ తీశాను, క్లైమేట్ చాలా బాగుందనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో లేవగానే ఫస్ట్ చేసేది మనం కుకింగే కదండి. ఇంక ఇక్కడ కిచెన్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇంకా ఉదయాన్నే లేవగానే ప్రశాంతంగా వంట చేసుకోవాలంటే మనం నైట్ టైంలోనే కిచెన్ని విధంగా నీట్గా సర్దేసుకుని పడుకోవాలి. గిన్నెలు తోమింది అయితే ఏమీ ఉండకూడదండి. గ్యాస్ కూడా నీట్గా మనం క్లీన్ చేసేసుకుని నైటే పెట్టేసుకోవాలి. అప్పుడు మార్నింగ్ మార్నింగ్ లేవగానే ప్రశాంతంగా వంట అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇంక ఇక్కడ నేనైతే గ్యాస్ ప్లేట్లు అవన్నీ కూడా కడిగేసి పెట్టుకున్నా నైటే, అవన్నీ కూడా ఇక్కడ సెట్ చేసుకుంటున్నా. ఇంక ఇవాళ అయితే నేను దొండకాయ పచ్చడి చేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా నాకు కొంచెం కోల్డ్ అయిందండి. నా వాయిస్ వింటేనే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. థ్రాట్ ఇన్ఫెక్షన్ అయ్యి కోల్డ్ అయిందనమాట. సో అసలు రైస్ అయితే తినాలనిపించట్లేదు. ఇంకా వేడివేడిగా ఏమన్నా అస్తమానం తాగాలనిపిస్తూ ఉంటుంది, కాఫీ కానీ టీ కానీ అలా. అయితే కొంచెం కూర కాకుండా పచ్చడి చేస్తే బెటర్ అని అనిపించింది నాకైతే. నోటికి కొంచెం బెటర్గా ఉంటుంది కదా తినటానికి అనేసి ఇవాళ దొండకాయ పచ్చడి అయితే చేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా అయితే కూర చేద్దామని తీసుకున్నాను. సో హెల్త్ ఇష్యూ అవ్వటం వల్ల జలుబు చేసేసి ఇంకా కూర తినబుద్ధి కాక ఇలా పచ్చడి అయితే చేసుకుంటున్నా. కొంచెం కారం ఎక్కువగానే వేయాలని అనుకున్నా కానీ మళ్ళీ పాప తినదనేసి తక్కువగానే వేసాను. అయినా సరే తను తినలేదండి, పచ్చడి అంటే అసలు వద్దంటుంది. ఇంకా నాకేమో జలుబు చేసేసి పచ్చడి తినాలని అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా పచ్చడే చేస్తున్నాను నేనైతే. అయితే తనకి ఇంకేమన్నా పులిహోరలా కలపొచ్చులే అనేసి పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నా. 4 టమాటాలు అయితే తీసుకున్నానండి. దొండకాయలు వచ్చేసి అరకిలో తీసుకున్నాను. వాటిని కడిగేసి మంచిగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసేసుకున్నా. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీలు దొండకాయ పచ్చడి చేస్తున్నా. చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే పల్లీలు వేయించుకుంటున్నా. ఫస్ట్ ఆయిల్ వేయడం మర్చిపోయానండి. ఆ తర్వాత గుర్తొచ్చి మళ్ళీ ఆయిల్ వేసుకున్నా. అసలు నాకు మైండ్ కూడా పనిచేయట్లేదు, జలుబు చేసేసి ఫుల్ రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. అయినా సరే చేసుకుంటున్నాను, తప్పదు కదండి. ఇంకా పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నా. వీటిని బాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇదే గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేయించేసుకోవాలి. నేనైతే దొండకాయ ముక్కలు ఇలా పొడుగు పొడుగ్గా అయితే కట్ చేసుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే దొండకాయలను వేయించుకుంటున్నాను. ముక్క బాగా మెత్తబడేలాగా వేయించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ మార్నింగ్ ఓన్లీ రైసే తీసుకెళ్తారు కదండి. సో ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం టేస్ట్ చేశారు.
బాగా నచ్చింది ఆయనకు కూడా పచ్చడి బాగా అనిపించి నేను కూడా రైసే తింటానని డిన్నర్లోకి రైస్ తినేసారు ఆ రోజు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా అయితే నైట్ డిన్నర్లో ఆయన చపాతీ మాత్రమే తింటారు, అసలు స్కిప్ అవ్వరండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా రైస్ తినడానికి ఇష్టపడరు. ఎప్పుడైనా ఫంక్షన్స్ అలా ఉండి లేదా డిన్నర్కి వెళ్తే ఇంకప్పుడు తింటూ ఉంటారు తప్ప నార్మల్ డేస్లో అసలు రైస్ తినరు. ఇంకా అలాంటిది ఆయన చాలాసార్లు నేను కూడా బ్రతిమలాడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి రైస్ మార్నింగ్ది ఉండిపోయినప్పుడు కొంచెం రైస్ తినొచ్చు కదా వేస్ట్ అయిపోతుంది అని అలా చెప్తూ ఉంటాను. అసలు ఏమైనా కానీ నేనైతే చపాతీనే తింటా, నాకు రైస్ వద్దే వద్దు అని అంటారు. ఇంకా అలాంటిది ఆయన కూడా కొంచెం పచ్చడి నచ్చి తినేసరికి నాకు బాగా అనిపించింది అనమాట. సో అలా ఇంక ఇక్కడ టమాటాలు దొండకాయలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఫస్ట్ మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు పచ్చిమిర్చి, వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇంకా మిక్సీ పట్టేటప్పుడే ఇలా వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకున్నా, తొక్క తీసేసి కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నా, అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నా. కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోవచ్చు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు అండి. ఇంకా చింతపండు కొంచెమే యాడ్ చేశాను నేనైతే, ఎందుకంటే ఆల్రెడీ టమాటా వేసుకున్నాను కాబట్టి కొంచెం అలా యాడ్ చేసుకున్నాను. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దొండకాయ టమాటా ముక్కల్ని వేయించుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేస్తున్నా. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇదైతే కొంచెం వేడివేడిగానే ఉంది, అయినా సరే నేను మిక్సీ పట్టేస్తున్నా టైం లేదనేసి. ఇంక ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను, మంచి కలర్ వస్తుందనేసి. ఎలాగో పోపేస్తాం కదండి, ఇంక అందుకనే. ఫైనల్గా మిక్సీ పట్టిన తర్వాత పచ్చడి అయితే ఇలా ఉంది చూసారా. మరీ మెత్తగా పట్టేయకూడదండి, కొంచెం బరక బరకగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నా. ఇంకా అలాగే పోపేస్తే పచ్చడి అయితే అయిపోతుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఇంకా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు కూడా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో ఫైనల్గా టమాటా పచ్చడి అయితే ఇదిగోండి ఇలా ఉంది చూడడానికి. I mean దొండకాయ టమాటా పల్లి పచ్చడి. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం రైస్ పక్కకు తీసేసి ఇంకా ఇందులోనే పులిహోర కూడా కలిపేస్తున్నానండి. పాపకి కొంచెం తినదు కదా పచ్చడి, తనకి లంచ్ ప్యాక్ చేయాలనేసి పులిహోర కూడా కలిపేస్తున్నా. పోపు ఆల్రెడీ వేసేసుకున్నాను పులిహోరలోకి, అదంతా కూడా రైస్లో యాడ్ చేసేసి రైస్ అంతా కలిపేసుకుంటున్నా. లెమన్తో చేస్తున్నానండి, చింతపండుతో అయితే కాదు. ఫస్ట్ అయితే ఇలా పోపు వేసేసుకున్న తర్వాత ఇంకప్పుడు ఉప్పు ఏమన్నా తక్కువైతే ఉప్పు యాడ్ చేసుకుంటాను. ఆ తర్వాత లెమన్ కూడా కట్ చేసి పిండుకుంటూ ఉంటాను. టేస్ట్ చూసుకుంటూ కొంచెం కొంచెం తింటూ వేసుకుంటూ ఉంటానండి. నాకు అంచనా సరిగ్గా తెలియదు అనమాట, ఎంత రైస్కి పులుపు ఎంత సరిపోతుంది అనేది తెలియదు. ఇంకా అందుకని ఒక్కొక్క బద్ద పిండి కలిపేసి కొంచెం తిని చూస్తాను, మళ్ళీ ఇంకొక బద్ద పిండి కలిపి మళ్ళీ చెక్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ 2 నిమ్మకాయలు కట్ చేసేసి పిండుకుంటున్నా.
చెక్ చేసుకుంటూ మొత్తానికి పులిహోర అయితే కలిపేశానండి. ఇంకా ఇది బ్రేక్ఫాస్ట్ లాగా కూడా నేను కూడా కొంచెం మార్నింగ్ రైస్ తిన్నా. పులిహోరలో దొండకాయ పచ్చడి వేసుకుని తింటే ఇంకా బాగుంది. అయితే దొండకాయ పచ్చడికి ఒక చరిత్ర ఉందండి నా లైఫ్లో. అదేంటంటే నేను ఇంటర్ చదివేటప్పుడు హాస్టల్లో ఉన్నానన్నమాట. So morning daily breakfast white rice దొండకాయ పచ్చడి, వైట్ రైస్ దొండకాయ పచ్చడి అలా పెట్టేవారు. సో అలా నాకు ఫేవరెట్ అయిపోయింది. యాక్చువల్గా ఫస్ట్లో తినబుద్ధి అయ్యేది కాదు. అయితే మనం ఇంటి నుంచి ఆవకాయ పచ్చడి అలా తీసుకెళ్తూ ఉంటాం కదా హాస్టల్స్కి. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే కొంచెం పచ్చడి, దొండకాయ పచ్చడి కొంచెం ఆవకాయ పచ్చడి అలా కలుపుకొని తినేదాన్ని. ఆ టేస్ట్ అయితే గుర్తొచ్చేసింది, ఎందుకంటే నేను అది కూడా తిన్నానమాట. చాలా బాగా అనిపించింది పాత మెమరీస్ అన్నీ గుర్తొస్తుంటే. అలా నాకు ఫేవరెట్ అయిపోయింది దొండకాయ పచ్చడి. ఇంక ఇక్కడ యాపిల్ కట్ చేసుకుని పాపకి స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను. సో పులిహోర పెట్టాను కదండి, సో దానికి జతగా స్నాక్స్ యాపిల్ కట్ చేసుకుంటున్నా. ఈ మధ్యలో ఇవి తగిలాయనుకోండి వదిలేస్తుంది మా పాప, తినదు. అందుకని గింజలు అవన్నీ కూడా తీసేసి ప్లెయిన్గా పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇంక ఇలా పీసెస్ కింద కట్ చేసి బాక్స్లో పెట్టేస్తానండి. ఆ తర్వాత రైస్ కూడా ప్యాక్ చేసేస్తా. ఇంకా పులిహోర కలిపాను కదా, ఇంకా అదే బాక్స్లో అయితే పెట్టేస్తా. తనకి పులిహోర బాగా ఇష్టం అండి, మంచిగానే తింటుంది. ఇంకా పెట్టేసిన తర్వాత తనని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి కొన్ని వాటర్ తాగానండి. అయితే కాఫీ పెట్టుకున్నా, వచ్చి రాగానే కాఫీ కలిపేసుకుని తాగానమాట. వేడివేడిగా తాగితే భలే అనిపించిందండి. కోల్డ్ ఉన్నప్పుడు కాఫీ మంచిగా పనిచేస్తుంది కదా మనకైతే మెడిసిన్ లాగా. ఇంకా కాఫీ తాగేసి ఇల్లు క్లీన్ అంతా చేసుకునేది ఉంది నాకైతే. ఇలా ఉందండి ప్రజెంట్ చూడడానికి ఇల్లు అయితే. చూసారా, ఇక్కడ అక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా సర్దుకోవాలి ఇప్పుడు. సర్దేసి ఇల్లంతా కూడా ఓకే చేయాలి ఇప్పుడు. సో ఎంత బద్దకిద్దామన్నా బద్దకించే పనులు కాదు కదండి ఇవి. అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నానండి. అది వాషింగ్కి వేసేస్తున్నా. కొంచెం మెస్సీగా అయిపోయింది అనమాట. చాలా రోజులు 1 మంత్ అయిపోతుంది ఆ బెడ్షీట్ వేసి. ఇంకా అందుకనే తీసేసాను. తీసేసి బెడ్ అంతా కూడా సెట్ చేసుకుని ఇది ఉతికి పెట్టుకున్నాను అనమాట. బొంత అంటారు కదా అదండి, అదైతే వేసేసుకుంటున్నా. ఇలా స్టిఫ్గా ఉంటే బెటర్ అండి. ఇప్పుడు క్లాసు వర్షాకాలం కదా, కొంచెం చల్లచల్లగానే ఉంటుంది. ఇంకా అది కాకుండా డే టైంలో ఎండ వస్తే బాగానే ఉంటుందండి. వర్షాలు పడితే కనుక చాలా చిరాగ్గా అనిపిస్తుంది లోపల. ఏమన్నా తడిగా ఉన్నా, మాసిపోయినట్టుగా ఉన్నా, మెస్సి మెస్సిగా ఉన్నా కూడా చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా అందుకని ఎప్పటికప్పుడే మనం ఇలా ఎండ వచ్చినప్పుడు బెడ్షీట్స్ కానీ ఇలాంటివన్నీ వాష్ చేసేసుకుంటే ఎప్పటికప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, క్లైమేట్ ఎలా ఉన్నా కూడా మనకి ఫ్రెష్ ఫీలింగ్ అనేది ఉంటుంది. నేనైతే అలాగే చేస్తున్నా. ఇంక ఇక్కడ బెడ్షీట్ అంతా కూడా మార్చేసాను, ఇలా సెట్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడ సోఫా మీద కూడా టవల్స్ అవన్నీ కూడా వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అవన్నీ కూడా బయట ఆరబెట్టేసి ఇక్కడ సోఫా కూడా మంచిగా దులిపేసుకుని సెట్ చేసుకుంటూ ఉన్నా. ఇంకా వాళ్ళకి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేస్తారండి. మార్నింగ్ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఏమన్నాను, అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని ఏం రిస్ట్రిక్షన్స్ పెట్టను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత సర్దుకుందాంలే అనే ధీమాగా ఉంటాను. ఇంకా అలా అనమాట. టవల్స్ ఆరబెట్టేసి నీట్గా బెడ్ సోఫా కూడా సెట్ చేసుకుని ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నా ఇక్కడ.
అయితే ఇవాళ బయటకైతే వెళ్తున్నానండి. కింద మా ఫ్రెండ్ ఉంటుందని చెప్పాను కదా, ప్రసన్న. సో తను కాల్ చేసిందనమాట, ఇలా శారీ తీసుకోవడానికి వెళ్తున్నాను వస్తావా అనేసి. అంటే తను నైట్ ఊరికి వెళ్తుందండి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిదో సీమంతం ఉందంట ఫంక్షను. సో శారీ తీసుకోవాలని అనుకుంటున్నా వస్తావా అని అడిగింది. యాక్చువల్గా నేను ఎప్పుడు బయటికి వెళ్ళలేదండి మా హస్బెండ్ లేకుండా. సో తను అడిగింది కదా అనేసి నేను ఒకసారి కాల్ చేసి అడిగాను మా హస్బెండ్కి కూడా, ఇలా రమ్మంటుంది ప్రసన్న షాపింగ్ కంటే వెళ్ళనా అని అడిగితే వెళ్ళమన్నారు. ఇంకా నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, మైండ్ చేంజ్గా ఉంటుందనేసి పనంతా కూడా చేసేసుకుని అలా బయటకైతే వెళ్ళాను. వచ్చిన తర్వాత కొంచెం బెటర్గా రిలీఫ్గానే అనిపించింది. యాక్చువల్గా హెల్త్ బాగాలేనప్పుడు మనం ఒకటే గదిలో ఉండిపోతూ ఉంటాం కదండి, ఆ ఫీలింగ్ అంతా కూడా అలాగే ఉండిపోతూ ఉంటుంది. అదే మనం అలా బయటికి వెళ్ళొచ్చామనుకోండి కొంచెం చేంజ్గా అనిపిస్తుంది. సో ఆ బయటికి వెళ్ళేది కూడా మనకి నచ్చి ఉండాలి, అప్పుడే కొంచెం బెటర్ ఫీలింగ్ ఉంటుంది. ఇంకా షాపింగ్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, అందులోనూ శారీ షాపింగ్ అంటే ఇంకా ఆడవాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో అలా అనమాట. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి చక్కగా సర్ది పెట్టేసుకున్నాక నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా నేను కూడా కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి ఫిజికల్గా ఎక్సర్సైజెస్ అవన్నీ చేస్తున్నానని చెప్పాను కదండి. సో ఫస్ట్ డే చేసిన తర్వాత సెకండ్ డేకి కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి. యాక్చువల్గా అంత ఎక్కువగా కూడా చేయలేదు, మొన్న వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను కదండి. అయితే కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండి ఫీవర్గా అనిపిస్తుంది. ఇవాళ కూడా చేశాను కానీ అంత హెవీగా అయితే చేయలేదు. Only leg movements, hand movements అలా చిన్న చిన్నగా అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ టిఫిన్కి నానబెడుతున్నానండి రేపటికి. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ మినప్పప్పు, 2 గ్లాసులు 3 గ్లాసుల బియ్యం, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, ఇంకా మెంతులు కూడా వేసుకుని బాగా వాష్ చేసేసి పెట్టేసుకుంటున్నానండి. రేపు దోశలు వేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా ఇది మల్టీగ్రెయిన్ దోశ అని అనుకోవచ్చు, కానీ ఇంకా యాడ్ చేయాలి. కానీ నా దగ్గర ప్రజెంట్ ఇవే ఉన్నాయి, ఉన్న వాటినే నానబెట్టి పెట్టేసుకున్నా. ఇంక ఈ వారంలో అయితే దోశ ఒకసారి కూడా వేయలేదండి నేను, ఇంకా అందుకనే దోశలకైతే నానబెట్టుకున్నా. ఇంకా బాగా వాష్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు వాటర్ పోసేసుకుని మంచినీళ్ళు ప్లేట్ పెట్టి మూత పెట్టేసుకుని నాననిస్తానండి. ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకుంటాను నేనైతే. ఇంకా పక్కకు పెట్టేసుకుని రెడీ అయిపోయినా నేను కూడా ఇక్కడ ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా షాపింగ్కి అయితే వెళ్తున్నా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సిఎంఆర్లో ఆషాఢం ఆఫర్ అయితే నడుస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మంచి మంచి శారీస్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను నేను. రెడీ అయిపోయి వెళ్తున్నా. యాక్చువల్గా అయితే బాగా కోల్డ్ ఉండి అసలు వెళ్ళాలా వద్దా అని ఆలోచించాను. బట్ అలా ఎప్పుడూ నేను ఒంటరిగా వెళ్ళలేదు. ఫస్ట్ టైం తను పిలిచింది, వెళ్తే బెటర్ ఏమో అన్నట్టుగా ఇంకొచ్చాను. తినేనండి మా ఫ్రెండు. తనకి తెలియదు యాక్చువల్గా నేను ఛానల్ ఉందని, వీడియోస్ తీస్తున్నానని తనకి తెలియదు. మామూలుగా మెమరీస్ కోసం ఉంటాయని చెప్పాను. ఇంకా ఫైనల్గా వచ్చేసామండి.
సిఎంఆర్లోకి అయితే వచ్చాము. తను అక్కడే తీసుకుంటాను అందండి. ఇంకా అందుకే ఆ మాల్లోకి వచ్చాము డైరెక్ట్గా. ఇంకా రాగానే ఇదంతా కూడా శారీ సెక్షన్ అండి. ఇక్కడ పట్టు చీరలు అన్నీ డైలీ వేర్ శారీస్ అన్నీ ఉంటాయండి. ఆఫర్లో ఉన్న చీరలు కొన్ని మీకు చూపిస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు చూసేవన్నీ కూడా పట్టు చీరలేనండి. బై వన్ గెట్ వన్ అంట. శారీ వచ్చి 2000 బిలో అని చెప్పారు. 1999, 1800, 1700 అలా ఉన్నాయి. సో ఇవి కూడా చూసాము. ఇంకా మొత్తం ఒక రౌండ్ వేస్తే తప్ప మనం ఫైనల్ అవ్వం కదండి. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఆఫర్ శారీస్ ఉంటే చూపిస్తున్నాను చూడండి. 599, 399, 555 అలా అనమాట. డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఖచ్చితంగా తీసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి దిల్సుఖ్నగర్ సరౌండింగ్లో ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ చూసుకుంటా వెళ్ళాము. ఫైనల్గా ఒక శారీ అయితే సెలెక్ట్ చేసాము. ఇవన్నీ కూడా ప్రైజెస్ రీజనబుల్గానే అనిపించాయి నాకైతే. అదంతా కూడా శారీ సెక్షనే. అసలు కన్ఫ్యూజ్ అయిపోయాను నేనైతే, ఏం తీసుకోవాలో నాకు అర్థం కాలే. ఇంకా తనే సెలెక్ట్ చేసింది ఫైనల్గా అయితే. సో వీటిలో చూస్తున్నాము. ఇవి కొంచెం బెటర్గా అనిపించింది. 1300 అలా పడుతుంది శారీ వచ్చేసి. తనైతే ఈ శారీ చూస్తుంది, ఇది తీసుకుందామా బాగుంటుంది అనేసి. సో బాగానే ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా, ఇది తీసుకుందామని చెప్పింది. అయితే నాకు బ్లూ కలర్ వచ్చింది కదా, అది నాకు అంత నచ్చలేదు. సో కాంబినేషన్ ఇదంతా బాగాలేదు, గ్రీన్ తీసుకుందాం ఇదే డిజైన్లో అని చెప్తే సరే అని గ్రీన్ కలర్ అయితే సెలెక్ట్ చేసింది మళ్ళీ తను. బాగుందండి శారీ, మెత్తగా ఉంది, ఫ్యాన్సీ శారీ అనమాట. ప్రెగ్నెంట్ అంట కదండి, సీమంతానికి ఇది కొంచెం బెటర్గా ఉంటుందని ఇది తీసుకుంది. ఇంకా తను రేపు ఊరికైతే వెళ్తుందండి, వాళ్ళ మామయ్య వాళ్ళ కూతురిది సీమంతం అంట. ఇలా వస్తుందండి చీర అయితే కట్టిన తర్వాత. ఇదేనండి గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసాము. 1299, 1300 అయితే పడింది శారీ వచ్చేసి. గ్రీన్ తీసుకున్నాం ఇంకా ఫైనల్గా. ఇంకా శారీ సెక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మొత్తం మాల్ అంతా కూడా ఒక రౌండ్ వేసేసాము. ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూడాలి కదా. ఇంక ఇక్కడ 555కి బై 3 అంటండి. 3 చీరలు అయితే వస్తాయంట 555 రూపాయలకి. మార్బుల్ శారీస్ అండి ఇవి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. సో శారీస్ కట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతాయి. ఒకవేళ నియర్ బైలో ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేసుకోండి మన వీడియోస్ చూసే వాళ్ళలో. చాలా బాగున్నాయి శారీస్ అయితే. యాక్చువల్గా నేను ఫ్రెండ్తో వచ్చాను కాబట్టి అంత తిరగలేదు. మామూలుగా మా హస్బెండ్ అయితే ఇంకా వేరే వేరే మాల్స్ కూడా అన్నీ తిరిగేస్తూ ఉంటాను. అంత పిచ్చి షాపింగ్ అంటే కొన్నా కొనకపోయినా చూసేయాలన్నీ అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత పైన ఫ్లోర్కి వచ్చి కొన్ని టాప్స్ అయితే చూస్తున్నానండి ఇక్కడ నేను తీసుకుందామని. సో వీటిలో ఒక టాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఏం తీసుకున్నానని అనుకుంటున్నారు ఎవరైనా గెస్ చేయగలరా? సో గెస్ చేస్తే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రివీల్ చేయట్లేదు. ఇంకా ఈ శారీ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి ఫైనల్గా. ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా పైనకి వచ్చేసాను. కొంచెం హెడేక్ అదంతా కూడా బెటర్ అనిపించింది నాకు అలా బయటకు వెళ్ళి వచ్చేసరికి. అందులోనూ షాపింగ్ అంటే ఇంకా చాలా రిలాక్స్ అయిపోతాం కదా. ఇగోండి టాప్ అయితే తీసుకొచ్చుకున్నా. వస్తున్నప్పుడు పేస్ట్ కూడా ఒకటి తీసుకున్న పాప కోసం అనేసి, అది కూడా మా ఫ్రెండే కొంది. ఫైనల్గా ఇదేనండి video. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.